ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణము ఏడవ రోజు ఏడవ అధ్యాయం. ఈ రోజు లోభికి కలిగిన మాఘమాస స్నాన ఫలితం గురించి చెప్పుకుందాం. వశిష్ఠ మహర్షి పార్వతితో పరమేశ్వరుడు చెప్పిన పిసినారి వృత్తాంతాన్ని దిలీపుడు ఇట్లు తెలియజేసెను. పార్వతి, చాలా కాలం క్రిందట దక్షిణ ప్రాంతమందు వసంతవాడ అను పేరుగల పెద్ద నగరం ఉండెను. అందులో బంగారు శెట్టి అను వైశ్యుడొకడు ఉండేవాడు. అతని భార్య పేరు తాయారమ్మ. బంగారు శెట్టి పిసినిగొట్టు. తనకున్న పిత్రార్జిత సంపదయే చాలా ఎక్కువగా ఉంది. కానీ అతడు ఇంకనూ ధనాశ కలవాడై తన వద్ద తన వద్ద ఉన్నటువంటి ధనాన్ని వడ్డీలకిచ్చి మరింత సంపన్నుడయ్యాడు. కానీ ఒక్కనాడు కూడా శ్రీహరిని ధ్యానించడం కానీ దాన ధర్మాలు చేయడం కానీ చేయలేదు. అంతేకాక పేదవాళ్ల ఆస్తులపై వడ్డీలకు రుణాలిచ్చి ఆ అనుకున్న గడువుకు రుణం తీరనందున తప్పుడు సాక్ష్యాలతో వ్యాజ్యములు వేసి వారి ఆస్తులు సైతము స్వాధీనపరుచుకునేవాడు. ఒకనాడు బంగారు శెట్టి గ్రామాంతరం వెళ్ళెను. ఆ రోజు సాయంత్రము ఒక ముసలి బ్రాహ్మణుడు బంగారు శెట్టి భార్యను చూచి, తల్లి, నేను ముసలివాడను, నా గ్రామం చేరడానికి ఇంకను పది ఆమడలు వెళ్ళవలసి ఉంది. ఇప్పుడేమో చీకటి కాబోతుంది, ఆకాశంలో మేఘాలు ఉరుముతూ ఉన్నాయి, చలిగాలికి వణికిపోతున్నాను. మీ ఇంటి వద్ద రాత్రి గడుపనిమ్ము, నీకెంతైనా పుణ్యం ఉంటుంది. నేను సద్బ్రాహ్మణుడును సదాచార వ్రతుడను, ప్రాతకాలాన్ని మాఘస్నానం చేసి వెళ్ళిపోతాను అని చాలా బ్రతిమలాడుకున్నాడు. తాయారమ్మ కూడా జాలి కలిగింది. వెంటనే తమ అరుగు మూల శుభ్రం చేసి అందొక తుంగచాప వేసి కప్పుకునేదానికి వస్త్రం ఇచ్చి పడుకోమని చెప్పింది. ఆమె దయార్ద్ర హృదయానికి ఆ వృద్ధ బ్రాహ్మణుడు సంతోషం చెంది విశ్రాంతి తీసుకుంటూ ఉండగా తాయారమ్మ ఒక పండు ఇచ్చి దాన్ని తినమని చెప్పింది. ఆర్య, మాఘస్నానం చేసి వెళ్తానన్నారు కదా, ఆ మాఘస్నానం అంటే ఏంటి నాకు తెలియజేయండి, నాకు చాలా కుతూహలంగా ఉంది అని అడిగింది. ఆ వృద్ధ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకొని, అమ్మా, మాఘమాస స్నానం గురించి చెప్పుట నా శక్యం కాదు. ఈ మాఘమాసంలో నదియందు కానీ తటాకమందు కానీ లేక నూతియందు కానీ సూర్యోదయమైన తర్వాత చన్నీళ్ళ స్నానం చేసి విష్ణు మందిరానికి వెళ్ళి తులసి దళంతోనూ పూలతోనూ పూజ చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించాలి. ఆ తరువాత మాఘపురాణాన్ని పఠించాలి. ఈ విధంగా ప్రతిదినము విడవకుండా నెల రోజులు చేసి ఆఖరున బ్రాహ్మణ సమారాధన, దాన ధర్మాలు చేయాలి. ఇట్లు చేసిన ఎడల మానవుని రౌరవాది సమారాధన మానవుని రౌరవాది నరక విశేషములలో పడవేయు అశేష మహాపాపాలు వెంటనే నశించిపోతాయి. ఒకవేళ ఈ నెల రోజులు చేయలేని వారు, వృద్ధులు, రోగులు ఒక్క రోజైనా అనగా ఏకాదశి నాడు కానీ, ద్వాదశి నాడు కానీ, లేక పౌర్ణమి నాడు కానీ పై ప్రకారం చేసినచో సకల పాపాలు తొలగి సిరి సంపదలు, పుత్ర సంతానము కలుగుతుంది. ఇది నా అనుభవంతో తెలియజేస్తున్నాను అని చెప్పగా ఆ బ్రాహ్మణుని మాటలకు తాయారమ్మ మిక్కిలి సంతసించి తాను కూడా ప్రాతకాలమున బ్రాహ్మణునితో పాటు నదికి పోయి స్నానం చేయడానికి నిశ్చయించుకుంది. అంతలో పొరుగురికి వెళ్ళినటువంటి తన భర్తయగు బంగారు శెట్టి ఇంటికి రాగా ఆమె అతనికి మాఘమాసం గురించి చెప్పి తాను కూడా తెల్లవారుజామున స్నానానికి పోచున్నాను అని తెలియజేసింది. భార్య చెప్పిన మాటలకు బంగారు శెట్టికి కోపం వచ్చి వంటి నిండా మంటలు బయలుదేరినట్లుగా పళ్ళు పటపటా కొరుకుతూ, ఓసి వెర్రిదానా, ఎవరు చెప్పినారే నీకు ఈ సంగతి? మాఘమాసమనేమి, స్నానమేమి, వ్రతము దానము ఏమి, నీకేమైనా పిచ్చి పట్టిందా? చాలు చాలు, అధిక ప్రసంగం చేసినచో నోరు నొక్కివేయుదును. డబ్బును సంపాదించుటలో పంచప్రాణాలు పోచున్నాయి. ఎవరికిని ఒక పైసా కూడా వదలకుండా వడ్డీలు వసూలు చేస్తూ కూడబెట్టిన ధనాన్ని దానం చేస్తావా? చలిలో చన్నీళ్లు స్నానం చేసి పూజలు చేసి దానాలు చేస్తే ఒళ్ళు ఇల్లు గుల్లయి నెత్తిపైన చెంగు వేసుకొని భిక్షాందేహి అని అనవలసిందే. జాగ్రత్త, వెళ్ళి పడుకో అని కోపగించుకున్నాడు. ఆ రాత్రి తాయారమ్మకు నిద్ర పట్టలేదు. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు నదికెళ్ళి స్నానం చేస్తున్నా అని ఆతృతగా ఉంది. కొన్ని గడియలకు తెల్లవారింది. తాను కాలకృత్యాలు తీర్చుకొని ఇంటికి వచ్చిన వృద్ధ బ్రాహ్మణునితో మగనికి చెప్పకుండా నదికి పోయి స్నానం చేస్తుంది. ఈలోగా బంగారు శెట్టి పసిగట్టి ఒక దుడ్డుకర్ర తీసుకొని నదికి పోయి నీళ్లలో దిగిన భార్యను కొట్టబోచుండగా ఆ ఇద్దరూ కొంత తడువు నీళ్లలో పెనుగులాడిరి. ఆ విధంగా చేస్తూ ఉండగా ఇద్దరికీ మాఘమాస స్నాన ఫలితము దక్కింది. మొత్తం మీద బంగారు శెట్టి భార్యను కొట్టి ఇంటికి తీసుకొచ్చాడు. కొన్ని సంవత్సరాలు జరిగాయి. తర్వాత ఒకనాడు ఇద్దరికూ ఒక వ్యాధి సోకింది. మరి కొన్ని రోజులకు ఇద్దరూ చనిపోవుటచే బంగారు శెట్టిని తీసుకుపోవుటకు యమభటులు వచ్చి కాలపాసం వేసి తీసుకొని పోవచుండరి. తాయారమ్మను తీసుకుపోవుటకు విష్ణుదూతలు వచ్చి ఆమెను రథంపై ఎక్కించుకొని తీసుకుపోవచుండ్రి. అప్పుడు తాయారమ్మ యమభటులతో ఇట్లు పలికింది. ఓ యమభటులారా, ఏమిటి అన్యాయము? నన్ను వైకుంఠానికి తీసుకొని పోవుట ఏమిటి? నా భర్తను యమలోకానికి తీసుకుపోవుట ఏమిటి? ఇద్దరము సమానమే కదా అని వారిని ఉద్దేశించి అడుగగా, ఓ అమ్మా, నీవు మాఘమాసంలో ఒక దినాన నదీ స్నానం చేయగా నీకు ఈ ఫలం దక్కింది. కానీ నీ భర్త అనేకులను హింసించి అన్యాయంగా ధనార్జన చేసి అనేకుల వద్ద అసత్యమాడి నరకమన్నను భయం లేక భగవంతునిపై భక్తి లేక వ్యవహరించినందుకే యమలోకానికి తీసుకొని పోచున్నాము అని యమభటులు పలికారు. ఆమె మరలా వారిని ఇట్లా ప్రశ్నించింది. నేను ఒకే దినమున స్నానం చేసినందున పుణ్యఫలం కలిగినప్పుడు నన్ను కొట్టుచు నాతో నా భర్త కూడా నీట మునిగాడు కదా, శిక్షించుటలో ఇంత వ్యత్యాసం ఏం కలిగెను అని అడగగా అని అడగగా ఆ యమభటులకు సంశయం కలిగింది. ఏమి తోచక చిత్రగుప్తు వద్దకు జరిగిన సంగతిని ఆమె వేసిన ప్రశ్నను తెలియజేసిరి. చిత్రగుప్తుడు వారి పాపపుణ్యముల పట్టిక చూడగా ఇద్దరికూ సమానమైన పుణ్యఫలము వ్రాసి ఉంది. జరిగిన పొరపాటునకు చిత్రగుప్తుడు విచారించి బంగారు శెట్టిని కూడా వైకుంఠానికి తీసుకుపోమ్మని విష్ణుదూతలతో చెప్పాడు. విష్ణులోకమునకు ముందు వెళ్ళి ఉన్న తాయారమ్మ తన భర్త గతి ఏమయ్యనోనని ఆతృతతో ఉండగా బంగారు శెట్టి పుష్పక విమానం మీద తెచ్చి వైకుంఠంలో విడిచిరి. భార్యాభర్తలిద్దరూ మిక్కిలి సంతసమందిరి. రాజా, వింటివా? భార్య వలన భర్తకు కూడా ఎటుల మోక్షం కలిగిందో. భర్త దుర్మార్గుడై పిసినిగొట్టుగా వ్యవహరించినను భార్య యథాలాపముగా ఒక్కరోజు మాఘస్నానం చేసినందున ఇద్దరికీ వైకుంఠ ప్రాప్తి కలిగిందిగా. కనుక మాఘస్నానము నెల రోజులు చేసినచో మరింత మోక్షదాయకమగు అనుటలో సందేహం లేదు. రేపు ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.